ధర్మశాస్త్ర, డీఎస్పీ రఘువీర్, సివిల్ సప్లై డిఎస్ఓ ప్రసాద్ పై ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది అధికారుల వలన మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుందని, కాకినాడ పోర్టు నుంచి ఇంత పెద్ద మొత్తంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా కారకులపై వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు.
Bhaskara Exim, Manasa Quality Enterprise, Sri Chitra.
Manasa?
Manasa Quality Enterprise Limited.
Who is the boss?
Ex-MLA గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ 50,000లో వీళ్ళు ఇందులోని they are loading.
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకరు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం 50,000లోని ఒక్కొక్కరు 1000 టన్స్, 2000 టన్స్ అలాగా 65 మెంబర్స్ ఉన్నారు.
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానస సార్.
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్.
ఉన్నాయి sir.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.